Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే ధర అయితే పెరిగింది. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి అనంతపురంలో. ₹200 to ₹300 first quality. ఇంకా అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 330 రూపాయలు. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఈ ఫస్ట్లోనే ధర అయితే పెరిగింది. ఇంకా చూద్దాం, యాక్షన్ అయితే ఇప్పటికి జరుగుతూ ఉంది. ఏమన్నా అయిపోయినాక ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో నేను స్క్రీన్ మీద చెప్తాను. ఇప్పుడు వరకు అనంతపురం 330 రూపాయలు టాప్ రేటు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹170 to ₹250 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు, ₹270 కలికిరి టాప్ రేట్.